నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ కూకట్పల్లిలో ఉన్నాను. పూర్ణిమ ప్రింట్స్ నుంచి మనకి ఏమైనా వస్తున్నాయంటే స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది, లేదంటే కొత్త కలెక్షన్ ఉంటుంది. ఈ రెండిట్లో ఏదంటారు?
రెండు ఉంటాయి. అదే స్పెషల్ స్పెషల్ కలెక్షన్‌తో పాటు పూర్ణిమ ఎప్పుడు స్పెషల్ ప్రైజెస్ కూడా ఇస్తది మీకు.
<laughs> రెండు ఉంటాయి. తప్పకుండా. మాకు ఇస్తున్నవి ఏంటి, ఏం వెరైటీ? ఎందుకంటే చూస్తుంటే చాలా చీరలు కనబడుతున్నాయి, టస్సర్ జార్జెట్లా అనిపిస్తున్నాయి.
అవునండి. మీరు మీకు తెలియనిదేముంది, మీరు కరెక్ట్‌గా గెస్ చేశారు. ఇవాల్టి ఈ వీక్‌లో మనం టస్సర్ జార్జెట్ శారీస్ చూపించబోతున్నాము. సో, టస్సర్ జార్జెట్‌లో జనరల్‌గా ఒక రెండు, మూడు డిజైన్స్ లేదా నాలుగైదు చూసుండొచ్చు.
అవును.
మా దగ్గర దాదాపు ముప్పై, నలభై డిజైన్ చూస్తున్నారు కదా!
పా
ముప్పై, నలభై డిజైన్స్ ఉన్నాయి. అన్నిట్లోనూ కలర్ చార్ట్ ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే చూపిస్తాను మీకు.
అవును.
హ్మ్.
మిగిలినవి మీకు ఏదైనా కావాలనుకున్నా కూడా చక్కగా స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఆన్‌లైన్‌లో పర్చేస్ చేసుకోవచ్చు.
టస్సర్ జార్జెట్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్ అయితే మనకి సిక్స్టీన్ నుంచి స్టార్ట్ అవుతాయి, ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు కూడా ఉంటాయండి.
అంతే. ముప్పై, నలభై, యాభై వరకు కూడా ఉంటాయండి అవి.
అది ఎందుకంటే ఇంక అందరం అంత కట్టలేము, కానీ ఆ చీర చూడగానే కట్టాలనిపిస్తూ ఉంటుంది.
చా కట్టాలనిపిస్తది.
ఈ మధ్య కాలంలో అంటే ఒక రెండేళ్ల నుంచి చీర వస్తుంది, కానీ ఎక్కువ డిజైన్స్ ఈ మధ్య కాలంలోనే వస్తున్నాయి. ఇవి క్లిక్ అయినట్టు ఇంకే చీరలో క్లిక్ అవ్వలేదండి కదా.
అవునండి. చాలా మంచి డిజైన్స్‌తో కంఫర్ట్‌గా ఒక పట్టు ఫీలింగ్‌తో చాలా బాగున్నాయి బడ్జెట్‌లో.
నా దగ్గరే నాలుగు ఉన్నాయండి. నేను లాస్ట్ టైం పూర్ణిమ గారి దగ్గర కూడా ఒకటి కొనుక్కున్నాను, మళ్ళీ ఇంకెవరి దగ్గర ఇంకోటి కొన్నా. అట్లా అంటే నాకు జర్నీస్కి చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి హాయిగా ఉంటుంది.
బా హాయిగా ఉంటాయండి. చాలా బావుంటాయి.
క్లాత్ కూడా చాలా మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటున్నాయి ఈ శారీస్. ప్లస్ ఇప్పుడు మనకి మంచి సేల్లో అంటున్నారు కాబట్టి మరి ఎంత ఉంటాయి అనేది మేడంని అడిగి తెలుసుకుందాం.
డెఫినెట్‌గా అండి.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
సో, ఒక్కొక్కటి మీకు చూపిస్తూ నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి.
అలా వేస్తారా? ఓకే. ఇది పైతనీ బార్డర్ తోటి చాలా కొత్తగా వచ్చిందండి, చిన్న డాలర్ బుటీ స్టైల్లో చిన్న చిన్న బుటీ.
బుటీ అండి. అవును.
అవును.
సో, అందులో కలర్ కాంబినేషన్స్.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు, మాకు ఎంతకు రావచ్చు?
హ్మ్. ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి మీకు ఇవన్నీ కూడా ఐదు వేల ఐదు వందల నుంచి ఉంటాయండి జనరల్‌గా.
ఓకే.
మనకి three thousand nine nine hundred ninety nine rupees దగ్గర నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు మన దగ్గర ఈ వీక్ సేల్‌లో ఉన్నాయండి.
ఓకే, ఒక రకంగా హోల్సేల్ ధర అండి.
మూడు వేల తొమ్మిది వందల దగ్గర నుంచి. అంతే.
త్రీ థౌజండ్ నైన్ నైంటీ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
ఐదు వందల వరకు ఉంటాయి.
సో ఇందులో మీకు ఏ డిజైన్ కావాలో ఇంకా మీరు సెలెక్ట్ చేసుకోవడమే. వీడియోని అసలు స్కిప్ చేయకండి, ఎందుకంటే రొటీన్ డిజైన్స్ కాదు, కొత్త డిజైన్స్ వచ్చేసాయి, చాలా బాగున్నాయి.
సో, ఇప్పుడు నేనేం చేస్తానంటే ప్రైస్ చెప్పేసాను కదండీ! ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉంది కాబట్టి నేను డిజైన్స్ చూపిస్తూ వస్తాను మీకు.
అంతే, ఎటొచ్చి ఒక్క ఆరు వందల డిఫరెన్స్ వస్తుంది తప్పితే మీకు శారీస్ అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి. ఇది కూడా బాగుంది కదా,
ఇది ఆల్ ఓవర్ వీవింగ్ అండి. అసలు ఎంత బాగుందో! అసలు చా ఎక్సలెంట్ డిజైన్ అండి ఇది. నేనైతే ఎన్ని శారీస్ ఇవన్నీ కూడా సేల్ చేశానండి.
చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ కూడా వచ్చింది, ప్లస్ యాంటిక్ బార్డర్ వచ్చిందండి. కలర్స్ బాగున్నాయి. బాగా ఆరెంజ్ వచ్చేసిందిగా ఇందులో, ఈ సంవత్సరం స్పెషల్ ఆరెంజ్ కలర్, కనకాంబరం.
ఆ! అవునండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి కనకాంబరం కలర్.
ఇది పూర్తి ఆరెంజ్ ఇవ్వలేదు, కనకాంబరం ఇచ్చారండి. తీసుకునేవారు మీరు ఇష్టంగా కూడా తీసుకోవచ్చు.
ఈ శారీస్లో అండి ఇంత వీవింగ్ ఉన్నప్పటికీ వెయిట్ ఎక్కువ ఏమి ఉండదండి, చాలా బాగుంటాయి.
లేవు లేవు, వెయిట్ లేవు, చాలా కంఫర్ట్ ఉంటున్నాయి. బడ్జెట్ రేంజ్లో మంచి రిచ్ శారీ.
అంతేనండి,
అవును. ఇప్పుడు ఏంటంటే మనకి ఇచ్చే ధర త్రీ థౌజండ్ నైన్ నైంటీ నుంచి four thousand five hundred five fifty ఆ లోపు మాత్రమే ఉన్నాయి కాబట్టి మీరు పిక్ పెట్టండి, ధర చెప్తారు, శారీ తీసుకోండి.
అంతే. దగ్గరగా ఉన్న వాళ్ళైతే తప్పకుండా స్టోర్ విజిట్ అవ్వండి.
విజిట్ చేయడమే బెటర్.
ఇక డార్క్ కాదు పేస్టల్ కావాలన్న వాళ్ళకి ఈ కలర్ చార్ట్ చాలా బాగుంటుందండి.
ఇదైతే అసలు ఎంత బాగుందంటే, మీరు లాస్ట్ వీడియోలో మనం అన్నీ కూడా ఏంటంటే ప్యూర్ టస్సర్లో ట్వంటీ థౌజండ్లో చూపించాం, సేమ్ అలా ఉంది శారీ కదా.
అవును, సేమ్ అలా ఉందండి, బాగా గుర్తుపెట్టుకున్నారు మీరు.
ఎందుకంటే చాలా క్లాస్గా ఉందండి శారీ, చాలా బాగుంది.
కలర్స్ చూడండి.
వీటికి కొన్ని డిజైనర్ బ్లౌజులు వస్తాయి, కొన్ని బ్రొకెట్ బ్లౌజులు వస్తాయి, కొన్ని బుటీతోటి వస్తాయి అట్లా.
అవును, కానీ మనం అన్ని డీసెంట్గా ప్లెయిన్ బ్లౌజు స్లీవ్స్కి బార్డర్ వస్తుందండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో.
కానీ ఇవి చాలా బాగున్నాయండి. ఇది డిజైన్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ ఉందండి, పూర్ణిమ ప్రింట్స్లో స్టోర్లోనే ఉన్నాయి. ట్వంటీ థౌజండ్ దాకా ఉన్నాయి అవి, ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ వరకు ఉన్నాయి అవి. లాస్ట్ టైం మనకి మంచి డిస్కౌంట్లు కూడా ఇచ్చారు. అలా సేమ్ ఇవి ఎలా ఉన్నాయి,
అందరినీ నేను అనను కానండి, జనరల్గా కొన్ని అంటే ఏదో జనరల్ ఫ్యాబ్రిక్ కాకుండా ప్యూరే ఉంటుందండి. ఈ ప్యూ మంచి ఫ్యాబ్రికే ఉంటుంది, అది చూస్తే మీకు తెలిసిపోతుంది.
కొంచెం మంచి ఫ్యాబ్రిక్. అవును,
ఇదైతే చాలా బాగుంటుంది.
ఇది కూడా బాగుంది. ఎందుకంటే టస్సర్ జార్జెట్లో రెండోసారి మనం ఇలా ఇవ్వడం. ఫస్ట్లో వచ్చినప్పుడు ఇచ్చాము, చాలా ఎక్కువ ఇచ్చాం.
అవునండి, అవును. ఫస్ట్లో మీ వియంకులు గారు మీరు వచ్చారు, అప్పుడు ఇచ్చా వియపురాలు
మా వెయ్యిప్రాలు నేను వచ్చి అప్పుడు చాలా ఎక్కువ ఇచ్చారు. తర్వాత మళ్ళీ వచ్చాయండి ఇవి. ఏదైనా సరే మీరు అలా జామ్దానికి వెళ్తారా, లేదంటే సింపుల్గా బార్డర్కి వెళ్తారా, ఇప్పుడు నేను చూపించినట్టు క్లాస్కి వెళ్తారా, మీ ఇష్టం. ఆ శారీస్ ఏవైనా కూడా త్రీ థౌజండ్ నైన్ నైంటీ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి మీకు.
ఫైవ్ హండ్రెడ్ లేదా సిక్స్ హండ్రెడ్, ఒక వంద అటు ఇటు ఉంటుంది అంతే.
అంతే. మళ్ళీ ఖచ్చితంగా చెప్పిన దగ్గర నుంచి అదే ఇవ్వలేదని అంటారు. సో అలా ఉంటాయండి. మీకు ఇందులో నచ్చిన దానికి మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. కూడా బాగుంది, బాందిని వచ్చింది కదా,
శారీ బాందిని అండ్ మళ్ళీ వీవింగ్ కూడా వచ్చిందండి, మధ్యలో వీవింగ్ వచ్చింది, పైథానీ బోర్డర్ స్టైల్ వచ్చింది.
వీవింగ్ వచ్చింది, ప్లస్ బార్డర్లో కూడా పైతిని బార్డర్ స్టైల్ చాలా బాగుంది.
మంచి మెహందీ గ్రీన్ అండి ఇది.
మంచి గ్రీన్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది.
దీంట్లో కలర్స్ కూడా మంచి onion pink, maroon,
Tomato red,
tomato red, four colours కూడా best colours అండి, బెస్ట్ కలర్స్.
four colours, four కూడా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. బాందిని వచ్చేటప్పటికి కొంచెం ప్యూర్ శారీ లాగా చాలా బాగుంది. ఇది కూడా బాందిని అనుకుంటా.
ఇది కూడా బాందినీతో పైతానీ బోర్డర్ కొద్దిగా పెద్దదండి.
ఆ! ప
మునియా బుటీస్ వచ్చాయి, ప్లస్ మిడిల్లోనేమో సిల్వర్ డాలర్ బుటీ వచ్చింది.
డాలర్ బుటా వచ్చింది.
రిచ్ లుక్లో ఉందండి ఈ శారీ కదా.
<chuckles> చాలా బాగుంది designs.
ప్యూర్ టస్సర్ జార్జెట్ లాగా ఎంత రిచ్ లుక్లో ఉందో ఈ శారీ.
Pink
చాలా బాగున్నాయండి ఈ చీరలు అయితే.
and mehndi and peach అండి.
పీచు మొత్తం నాలుగు రంగులు బాగున్నాయి. త్రీ థౌజండ్ నైన్ నైంటీ నుంచి four thousand six hundred, five fifty, five hundred ఆ రేంజ్లో ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే స్టోర్ని విజిట్ చేయండి.
ఇవి నేను సేలు అని అని రావడం కన్నా ఇన్ని డిజైన్స్, ఇన్ని కలర్స్ ఈ టూ త్రీ డేస్‌లో చూడొచ్చు అని హోప్‌తో వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి.
చూడొచ్చు, అది నచ్చిన డిజైన్కి వెళ్ళొచ్చు.
సో, సేల్ అనే పాయింట్ దానికన్నా కూడా అంతే.
అవును,
ఈ సేల్ మీనింగ్ ఏంటంటే ఎక్కువ సారీస్ కలెక్షన్స్ మనం ఇక్కడ పెడుతున్నాం అంతే.
అంతే. మనం లాస్ట్ టైం ఇచ్చిన ధరే, బట్ ఏంటంటే ఆ రోజు కూడా మనం చెప్పాం హోల్సేల్లోనే ఇక్కడ ఉన్న ధర ఇంకెక్కడా లేదని కూడా చెప్పాం మనం కదా.
అవును. అసలు ఈ డిజైన్ చూసారా? ఎంత బాగుందో చూడండి ఈ డిజైన్.
చాలా బాగుంది. ఇంక మళ్ళీ ఎల్లో కొంటే కష్టం అండి, టెంప్ట్ చేయకండి.
చాలా బాగుంది. <laughs>
చాలా బాగుంది, ఎంత బాగుందో. దీనికి చక్కగా మ్యాటీ వర్క్ స్టైల్లో వచ్చిందండి.
దీంట్లో
అదొక లైట్ కలర్ కదా, లైట్ కలర్స్ చాలా బాగున్నాయి.
లైట్ కలర్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి, మంచి క్రీమ్ కలర్, అసలు టస్సర్ కలర్ ఇది.
టసర్ కలర్.
ఇది యాపిల్ గ్రీన్. మొత్తం మనకి ఫైవ్ కలర్స్ వచ్చాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే పూర్ణిమ గారు అన్నట్టు ఏంటంటే మీరు స్టోర్ విజిట్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఇక్కడేనా లేకపోతే మాదాపూర్ స్టోర్లో ఉన్నాయా?
ఈ కలెక్షన్స్ మాత్రం కుకట్పల్లియేనండి.
కూకట్పల్లిలోనే
మాదాపూర్ కాదు. అంటే ఉంటాయి. ఇంత బల్క్ క్వాంటి ఇప్పుడు ఇక్కడ దాదాపు ఫోర్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. మాదాపూర్ వెళ్తే ఎక్స్‌క్లూజ్‌గా అక్కడ కూడా ఒక సెవెంటీ ఎయిటీ శారీస్ ఉంటాయి.
ఉంటాయి. అంటే ఇంత దూరం రాలేని వారు వెళ్ళొచ్చు, కానీ ఇక్కడైతే చాలా ఎక్కువ
అంతేనండి. చాలా ఉన్నాయి. మాదాపూర్‌లో కూడా దీంట్లో బెస్ట్ ఉంటాయి. సెవెంటీ ఎయిటీ శారీస్ అక్కడ కూడా ఉంటాయండి.
అవకాశం ఉంటే వెళ్ళండి, లేదంటే ఇక్కడికి రావచ్చు. ఇది కూడా బాగుంది, మ్యాటీ వర్క్ సిల్వర్ వీవింగ్ వచ్చి చాలా అందంగా ఉంది. మంచి బడ్జెట్లో మంచి శారీస్ అండి. ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
అందు ఇందులోనే ఒక్క నిమిషం అండి. ఇందులోనే ఇంకో డిజైన్ చూపిస్తాను మీకు.
అవునా? ఓకే.
చా కలర్స్ లేవా?
కలర్ కూడా చాలా బాగుందండి. కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, నాచు గ్రీన్ లాగా అలా
ఈ శారీస్ కట్టుకుంటే టెన్ ప్లస్ లాగే ఉంటాయండి.
కదా.
అంటే మీరు టసర్ జార్జెట్స్ మీరు కూడా చాలా చూసుండొచ్చు.
అవును అవును అవును
బట్ ఇలాంటి డిజైన్స్ చూసేటప్పటికి ఆ శారీకి ఈ శారీకి కంపారిజనే ఉండదండి.
అవును అవును.
డిజైన్ మీదే ఆధారపడి ఉంటుంది అది.
ఈ డిజైన్ చాలా ఎక్సలెంట్ ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్కి ఎలా ఉంటుందో అలా ఉంది.
దీని అన్నిట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ లేకుండా సింగిల్ పీసెస్ కూడా ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉంటాయండి.
అవచ్చు. అది ఇంకేముంది, హాయిగా వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు హాయిగా.
చాలా కలెక్షన్స్ ఉన్నాయి. చేసుకోవచ్చు.
ఈ టస్సర్ జార్జెట్లో మీకు ఏది నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇప్పటివరకు చాలా చూపించాను డిజైన్స్ కదండి.
అవునండి. ఇంకా కూడా చ ఇంకా ఉన్నాయండి.
ఈ డిజైన్
ఇంకా కూడా ఉన్నాయి. కొన్ని సింగిల్స్ అన్నాం కదా!
అవును,
ఎలా ఉంటాయి ఏంటి ఆ డిజైన్స్, ఆ డిజైన్స్‌కి ఈ డిజైన్స్‌కి సంబంధం ఉండదు.
కానీ సింగిల్ కదా అని అన్నాం కదా అని ఏమీ ఇదిగా లేదండి, ఎక్కడా తగ్గట్లేదు.
చూపిస్తాను. <chuckles> తగ్గట్లేదు. <chuckles>
చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ తోటి బాగా వచ్చింది.
ఇది చూడండి ఎంతెంత మంచి డిజైన్స్ ఉన్నాయి.
దేనికైనానండి ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు హాయిగా ఈ చీరతోటి. ఏ ఒకవేళ మీడియా రంగంలో ఉన్న వాళ్ళు డైరెక్ట్ మీరు స్టూడియోలోకి వెళ్ళిపోవచ్చు ఈ చీర కట్టుకుని.
ఇంటర్వ్యూస్కి వెళ్ళిపోవచ్చు.
ఇక ఆ తర్వాత మీకు ఏదైనా ఒకవేళ వన్ గ్రామ్ జ్యువెలరీ షాప్ ఉంటే మీరు యూట్యూబ్లు చేస్తూ ఉంటే ఈ చీర కొనుక్కోండి, ఫస్ట్ క్లాస్కి కనబడతారు.
<chuckles>
ఇక ఆ తర్వాత ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి. రిచ్ లుక్లో చాలా బాగా. ఇప్పుడు పెళ్ళిళ్ళు కదా, వెయ్యాలనుకో లేకపోతే ఆడపడుచు ఎవరికైనా పెట్టాలన్నా కూడా ఈ చీరలు చాలా బాగుంటాయి.
పెళ్ళి అవునండి.
అంటే ఇవి ఎలా ఉంటాయంటే క్లాస్ లుక్లో ఉంటాయండి. నేను నాలుగు చీరలు కట్టిన అనుభవం మీద చెప్పటము
అండ్ పెళ్ళి అనగానే ఒక్క పెళ్లి కూతురు రోజే కాదు కదండి, పెళ్లి రోజే కాదు, ఎన్ని ఉంటాయో అసలు.
కాదు కదా. ఒకవేళ అమ్మాయికి మీరు ఒక చీర అలా కొన్నా సరదాగా తను ఎప్పుడైనా కట్టుకోవడానికి కూడా బాగుంటాయి. చాలా బాగున్నాయండి, మంచి డిజైన్స్, కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పటివరకు ఏంటంటే మనం ఒక్కొక్క కలర్లో ఎన్నెన్ని పీసులు ఉన్నాయో అలా చూసాం. ఇప్పుడు ఇవి సింగిల్ సింగిల్గా ఏంటంటే మీకు దొరుకుతాయి, మల్టిపుల్స్ దొరుకుతాయి. కొన్ని కొన్ని రెండు రకాల కలర్స్ ఉంటాయి, కొన్ని సింగిల్గానే ఉంటాయి. సో వాటిలో డిజైన్స్ కూడా మీరు చూసుకోండి. ఇది చాలా బాగుంది కదా, ఎక్కువ పెద్ద బార్డర్, మనకి పైతని బార్డర్ ఇచ్చారు.
పెద్ద బార్డర్, పెద్ద బార్డర్. పిల్ల పిల్లలకి హాఫ్ శారీ కూడా బాగుంటాయండి, బాగుంటాయి.
హాఫ్ శారీగా కూడా వెళ్ళొచ్చు, మంచి లెహంగా ప్లాన్ చేయించండి. ఇలా ఇవి ప్రస్తుతం ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకే, మరి తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ధరకు ఉంటాయో తెలీదు, వస్తాయో తెలీదు, రావో తెలీదు. ప్రస్తుతం అయితే మీకు రెడీగా శారీస్ ఉన్నాయి, ఒక టూ హండ్రెడ్ శారీస్ పైన ఉన్నాయి. మీరు స్టోర్కి తొందరగా అంటే ఏమైనా ఒక రెండు మూడు రోజుల్లో అట్లా ప్లాన్ చేసుకుంటే వీడియో రిలీజ్ అయ్యాక మీకు నచ్చును, మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ మరొక ఫ్యాన్సీ వెరైటీ ఉందండి, అది కూడా చూద్దాం. ఫ్యాబ్రిక్ ఇది
ఇది వచ్చేసి మనకి బెనారస్ శారీ అండి.
Banarasi sari,
Banarasi pure silk sari, చాలా ప్యూర్ సిల్క్ శారీ. అంటే మష్రూ కాదు కానీ మనకి హ్యాండ్లూమ్ టైప్లో బాగుంటుంది.
హ్యాండ్లూమ్ టైప్లో కానీ బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది కదా, సిల్క్ ఫ్యాబ్రిక్,
సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, సిల్క్ ఫ్యాబ్రిక్. మ్యారేజెస్కి రిచ్గా కాంట్రాస్ట్ బార్డర్తో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి, ఇంత వీవింగ్ ఉన్న బరువు లేకుండా స్పెషల్గా లైట్ వెయిట్తో చాలా బాగుంది.
బరువు లేదు, కంప్లీట్ లైట్ వెయిట్లో ఉందండి. మనం ఇందులో ఏంటంటే బెనారసి పట్టులో కొంటాం ఇలా ఆల్ ఓవర్ వీవింగ్. ఇది మనకి సిల్క్లా వస్తుంది, అంటే బాగుందండి. మనకి చినియా పట్టు ఉంటుంది కదా, అలా ఉంది. ఇవి ఎంతవరకు ఉంటాయండి?
ఇవన్నీ కూడా మీకు అంతేనండి, సేమ్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్.
అంతేనా? అచ్చా,
అందులోనే డిఫరెంట్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది.
ఓ ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది ఇది కూడా. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా?
అన్నిట్లో కలర్స్ ఉన్నాయండి, అన్ని అందులో కలర్స్ ఉన్నాయండి.
అచ్చా, మనం చూపించే ప్రతి డిజైన్లో కలర్స్ దొరుకుతాయి. సారీ, కలర్స్ కాదు, ఒక్కొక్క దాంట్లో ఐదు ఐదు చొప్పున మనకి ఏంటంటే మల్టిపుల్స్ ఉన్నాయి, సింగిల్ కలర్
మల్టిపుల్స్ అంటే ఇంత కాస్ట్లీలో కూడా సేమ్ పీసెస్ మీకు ఐదైనా దొరికేస్తాయండి.
దొరికేస్తాయి. అవును,
అంటే ఆల్రెడీ మనం సేల్ చేసాము, ఇది సెకండ్ టైం సేలు, అందుకే అంత కాన్ఫిడెంట్గా మనం సేమ్ పీసెస్ ఐదైదు తెప్పించాం.
ఓ అవును
కలర్స్ లేవు కానీ ఈ ఐదు మందికి సేమ్ పీస్ ఇవ్వగలం.
కదా.
అది ఇది మష్రూ అండి.
ఇది మష్రూ వస్తుందండి, ఎంత బాగుందో. నేను బాగా ఇష్టపడే ఫ్యాబ్రిక్ మష్రూ, <laughs> చాలా ఇష్టం నాకు.
అవునా? <chuckles>
ఎంత బాగుందో మష్రూ.
అసలు క్వాలిటీ కూడా చూడండి,
మనకి క్వాలిటీ ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫంక్షన్స్ అసలు ఒకటి ఇలా కట్టుకుని వెళ్ళిపోతే రిచ్ లుక్.
రిచ్ లుక్ ఉంటుంది. కానీ మన దగ్గర ఈ మష్రూ ఓన్లీ ఫైవ్ థౌజండ్ రూపీసే ఉంటుంది.
ఫైవ్ థౌసండ్ చాలా బాగుందండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది, ఫైవ్ థౌసండ్. వీటిలో ఫైవ్ ఫైవ్ శారీస్ చొప్పున ఉంటాయి.
సేమ్ పీసెస్ ఉంటాయి అంతే.
అంటే ఎవరు ముందు తీసుకుంటే వాళ్ళకి వచ్చినట్టు అంతే.
ఐదు ఉంటాయి కాబట్టి మనకి మంచిగానే ఉన్నట్టు.
అవును, బాగున్నాయి చక్క మష్రూ.
ఇది కూడా బాగుంది కదా, కాంట్రాస్ట్లో వచ్చింది.
కాంట్రాస్ట్‌లో అండి ఇది.
మష్రూలోనే మనకి ఇప్పుడు ఆరెంజ్ ఈ ఇయర్ లేటెస్ట్ ఫ్యాషన్ కలర్ అండి.
ఆ!
ఈ ఇయర్కి orange colour fashion, ఈ ఇయర్ ఆరెంజ్.
Last year వ purple అయినట్టు ఈ ఇయర్ ఆరెంజ్ అవుతుంది.
సో ఆరెంజ్ ఇష్టపడే వాళ్ళు అలా తీసేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, కనకాంబరం కలర్ వచ్చి మష్రూ, చాలా బాగుంది.
కి ప్యారెట్ గ్రీన్. అవునండి. ఇవి మష్రూ.
మష్రూలో మనకి ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ తోటి కాంట్రాస్ట్ బార్డరు, అలా వద్దు ప్లెయిన్ అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. ఇవి ఫోర్ ఫైవ్ నుంచి ఫైవ్ ఫైవ్ ఆ రేంజ్ వరకు ఉంటాయి.
ఆ రేంజ్ వరకు ఉంటాయి.
మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లోనూ కూడా కొన్ని ఉన్నాయి, ఒక సెవెంటీ వరకు కూడా ఉన్నాయి. సో వెళ్ళండి, అంటే ఇంత బల్క్గా లేవు.
ఆ!
మన కూకట్పల్లిలో అయితే ఒక టూ హండ్రెడ్ పైనే శారీస్ రెడీగా ఉన్నాయి. బడ్జెట్ రేంజ్లో మంచి పార్టీ వేర్ శారీస్ అండి. మనకి ఏప్రిల్లో ఉన్న పెళ్లి ముహూర్తాలకి, అంటే వాళ్ళు పెళ్లివారు కొనేసున్నా మనం పెళ్ళికి వెళ్ళాలి కదా, ఒక మంచి చీర కావాలి ఒక బడ్జెట్లో అని అనుకుంటే మీరు చక్కగా ఇలా వెళ్ళిపోవచ్చు.
అంతేనండి.
ఏ చీర కా చీర ప్యూర్లానే అనిపిస్తుందండి, కట్టుకున్నా కూడా బాగుంటాయి, చాలా బాగున్నాయి. నా దగ్గర మష్రూమ్ ఉంది కడుతున్నా ఆల్రెడీ, టస్సర్ జార్జెట్ ఫ్యాన్సీ అయితే నాలుగు చీరలు ఉన్నాయండి. ఎంత బాగుంటాయో జర్నీస్ కానీ. మొన్న ఎవరి దగ్గర నేను షూటింగ్ చేస్తున్నాడు, వాళ్ళ మదర్ ఇంకా కట్టుకోలేదంట టస్సర్ జార్జెట్.
ఓకే.
నేను అడిగాను అనమాట, లేదండి అది పిల్లలేమో. భలేవారండి, మన ఏజ్కే చాలా బాగుంది అది.
అది అదే స్పెషల్. పిల్లలకి బావుంటుంది. పెద్దవాళ్ళకి బావుంటుంది ఆ సారీ.
రెండు బాగుంటుంది, ప్లస్ మీరు తీసుకోండి ప్రయాణాలకు అది కూడా చాలా బాగుంటుంది అని ఆవిడకి బుర్ర పాడు చేసి వచ్చా.
హాయిగుంటుంది.
రెండు రకాల డిజైన్ తీసుకున్నారటండి, బట్ బాగుంది అది.
<chuckles>
వేరే నేనేదో ఇప్పుడు పూర్ణిమ గారు చెప్పేసి మీ బుర్రకు రుద్దేయడం కాదు, నేను కట్టాను కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. రేటు కూడా మనకి రీజనబుల్గా ఉంది. ఇప్పుడు ఇన్ని శారీస్ చూసాం కదా, చక్కగా ఏదైనా త్రీ థౌజండ్ నైన్ నైంటీ నుంచి four thousand five hundred six హండ్రెడ్లో కొన్ని వెరైటీస్ వస్తాయి. ఇప్పుడు చూపించిన ఈ మష్రూ ఇవన్నీ మాత్రం మీకు ఫోర్ ఫైవ్ నుంచి ఫైవ్ ఫైవ్ లోపల ఇవి వస్తాయి. చాలా బాగున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేస్తే చాలా మంచిది పూర్ణిమ గారు అన్నట్టు. మళ్ళీ మనకి ఏం ఆఫర్ ఇస్తారు, మళ్ళీ ఎలాంటి శారీస్ ఇస్తారనేది తెలుసుకోవాలంటే మాత్రం నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతుండండి. పూర్ణిమ ప్రింట్స్ వీడియో ఎప్పుడు వస్తుందా అని, అంతే కదా.
<chuckles> అంతే అండి.
మీరు మీకు వీడియో చేయాలి, వీడియోలు కావాలంటే మా సబ్స్క్రైబర్లకి ఏదో ఒక మంచి డిస్కౌంట్.
<chuckles> <chuckles> అంతే డెఫినిట్‌గానండి.
నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టించా, నా చేత రెండు కొనిపించేశారండి, రెండు కొనుక్కుని ఇంటికి పోయాను.
అసలు మొత్తం. <chuckles> అదే టైంలో ఇంకో కస్టమర్ ఒక రెండు తీసుకున్నారు.
ఆవిడ ఆవిడ నాకంట ఇద్దరు పోటీ పడ్డాం కలర్కి.
<chuckles>
సో అవి అయితే చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందని నేను రాగానే కూడా చెప్పారు పూర్ణిమ గారు, చాలా బాగుందండి, మంచి రెస్పాన్స్. మరి మంచి ధర వస్తుంటే రెస్పాన్స్ ఎందుకు ఉంటుందో, చాలా సిక్స్టీ పర్సెంట్ కదా.
<chuckles> హ్మ్. మంచి డిస్కౌంట్ is
సో అలా ఏదైనా ఒక మంచి ప్లాన్ చేస్తే ఒక్క ఫోన్ కొట్టండి, అలా వచ్చి వాలిపోతారు.
అంతే. <chuckles> అంతేనండి. గుర్తుపెట్టుకోండి మీరు కూడా.
అన్నీ కూడా ప్యూర్ ఇవ్వండి, ప్యూర్ ఇస్తే మంచి రేటుకి ఇస్తే వచ్చేస్తాం.
<laughs>
బాగున్నాయండి. అప్పుడప్పుడు మంచి మంచి శారీస్ ఇప్పుడు టస్సర్లో నడిచింది, నెక్స్ట్ టైం మళ్ళీ ఏదైనా ఒక మంచి వచ్చినప్పుడు మళ్ళీ ఇస్తూ ఉంటారు. సో మీరు ఫాలో అవుతూ ఉండండి. ఎప్పుడున్నా కూడా నేను వెంటనే మీకు రీలో లేకపోతే వీడియోనో నేను అప్లోడ్ చేస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. అలా అని నేను పర్చే నేను వీడియో పెట్టేదాకా కూడా మారక్కర్లేదు, మామూలుగా వస్తూ ఉంటే మీకు ఆల్ వెరైటీస్ దొరుకుతాయి.
ఆ! తెలుస్తుంటుంది.
So thank you so much అండి, Thank you.
Thank you అండి.